నమస్తే మిత్రులారా, welcome back to my channel. పూజ ఎందుకు చేస్తారు? పుణ్యం ఎలా వస్తుంది? శివునికి తులసి ఎందుకు ఇవ్వకూడదు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ ధర్మం అనేది అనాదిగా వస్తున్న అత్యంత గొప్ప సంస్కృతి. మన తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు చెప్పినట్టు ఒక్కొక్క ఆచారం వెనుక ఒక్కొక్క తత్వం దాగి ఉంటుంది. కానీ నేటి కాలంలో చాలామందికి ఓ అనుమానం, ఈ పూజలన్నీ అవసరమా? వాటి వెనుక అర్థం ఏమిటి? ఇది చేయకపోతే పాపమా? ఇలాంటి ఎన్నో ధర్మ సందేహాలు ప్రతి ఇంటిలో, ప్రతి మనసులో తలెత్తుతూనే ఉంటాయి. అలాంటి అనేక సందేహాలకు సమాధానాలు తెలియజేయడమే ఈ వీడియో ఉద్దేశం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయాలు మీ జీవితాన్ని ధార్మికంగా, మానసికంగా స్థిరంగా మారుస్తాయి. అందుకే పూర్తిగా వినండి, ఆలస్యం చేయకుండా. ధర్మ సందేహాల గురించి తెలుసుకుందాం. పూలు లేకుండా పూజ చేయవచ్చా? పూలు లేకపోయినా భక్తితో చేసిన పూజే మునపటిదే. మనసారా భక్తి ఉంటే ఆ పరమాత్మ ప్రసన్నుడవుతాడు. పుష్పం లేకపోయినా పుష్పాంచ ధూపం అనే శ్లోకం చదివి మనసారా సమర్పించవచ్చు. అమ్మవారి నవరాత్రులలో నల్లటి దుస్తులు ధరించకూడదా? నల్ల రంగు శనిదేవునికి ఇష్టమైనది. అమ్మవారి పూజలో నల్లటి రంగు అపవిత్రతగా భావి భావించబడుతుంది. అందుకే మెరుగు రంగులు తెలుపు, పసుపు, ఎరుపు ధరించడం శుభప్రదం. విష్ణువు దేవుడికి తులసి ఎందుకు ముఖ్యమైనది? తులసీదేవి స్వయంగా లక్ష్మీదేవి అవతారం. తులసితో చేసిన అర్చన విష్ణువుని అత్యంత ప్రసన్నుణ్ణి చేస్తుంది. శాస్త్రాలలో తులసి లేనిదే నైవేద్యం అంగీకరించబడదని చెప్పబడింది.
శివునికి తులసి ఎందుకు ఇవ్వకూడదు? తులసి విష్ణువు వారికే సమర్పించవలసినది. శివునికి బిల్వపత్రం అత్యంత ప్రీతికరమైనది. శివుడి పూజలో తులసి వినియోగించకూడదు అని పురాణాలలో చెప్పబడింది. చనిపోయిన వారిని గుర్తు చేసుకుని ఏడవకూడదా? వారిని గుర్తు చేసుకోవచ్చు, కానీ బలంగా ఏడవకూడదు. ఆత్మకు శాంతి కలగాలంటే మనం శాంతంగా ఉండాలి. వాళ్ళ ఆత్మకు తలనొప్పిగా మారుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఆషాఢమాసంలో మంగళవారాలు ఎందుకు ప్రత్యేకం? ఆషాఢమాసంలో దేవతలు నిద్రలోకి వెళ్ళే కాలం. ఈ సమయంలో అమ్మవారిని పూజించటం వల్ల ఆమె ఆశీస్సులు పొందవచ్చు. మంగళవారం మంగళకారక దినం కావడంతో శుభదాయకంగా పరిగణించబడుతుంది. దత్తాత్రేయ స్వామికి మూడు తలలుండటానికి కారణం. దత్తాత్రేయ స్వామి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తత్వాల సమ్మేళనం. ఆయన మూడు తలలు మూడు దేవతల జ్ఞానాన్ని సూచిస్తాయి. ఇది ఏకత్వం సందేశాన్ని ఇస్తుంది. శ్రాద్ధ సమయంలో మహిళలు పాల్గొనకూడదా? మహిళలు శ్రద్ధ కార్యక్రమానికి ప్రత్యక్షంగా నిర్వహించరాదు అని శాస్త్రం చెబుతుంది. కానీ తలపున తల్లులుగా పాల్గొనవచ్చు. ముఖ్యంగా వంట వంటలు చేయడం ద్వారా వారు భాగస్వాములు అవ్వచ్చు. శని దోషం ఉన్నవారు ఏం చేయాలి? శనివారం హనుమాన్ చాలీసా పఠనం, శనేశ్వర ఆలయం దర్శనం చేయాలి. నలుపు, ఎండు ఉల్లిగడ్డలు, నీలం రంగు దుస్తులు దానం చేయడం శుభప్రదం. ఏ పని పట్ల నిజాయితీతో ఉండడం శనిని ప్రసన్నం చేస్తుంది. ఆత్మహత్య చేసిన వారిని తర్హేం చేయలేరా? ఆత్మహత్య శాస్త్రపరంగా మహాపాతకం. అయినా మన తర్హేం చేసి వారి ఆత్మకు శాంతిని కోరవచ్చు.
కరుణతో చేసిన శ్రాద్ధం వారికి ఉపశమనాన్ని ఇస్తుంది. ఒక్కసారి శివలింగాన్ని మొక్కితే శివుడు క్షమించిపోతాడా? శివుడు ఆశుతోష అని పిలువబడతాడు. తక్కువ సమయంలో తృప్తి చెందేవాడు. నిజమైన పశ్చాత్తాపంతో శివునిని మొక్కితే ఆయన తప్పక క్షమిస్తాడు. ఒకసారి నరహింస చేసిన పాపం శుద్ధి చేయలేనిదా? నరహింస భయంకర పాపం. కానీ ఆత్మబుద్ధితో తపస్సు, పవిత్ర జీవనం గడిపితే క్షమాభిక్ష లభిస్తుంది. శివుడే గంగను మస్తకానికి పెట్టుకునేంత కరుణామయుడు. మతాంతర వివాహం ధర్మంగా భావించబడుతుందా? ఒకరికొకరిపై నిజమైన ప్రేమ ఉంటే, ఆ ఇంట్లో ధర్మానికి విలువ ఉంటే ధర్మబద్ధంగా పరిగణించవచ్చు. కానీ సాంప్రదాయాల్ని అణిచివేయడం, మతం మారించడం మంచిది కాదు. ఆనందం కోసం పూజలు చేయాలా లేక భయంతోనా? పూజలు భయంతో కాదు, ప్రేమతో చేయాలి. భయంతో చేసిన పూజ భయాన్నే పెంచుతుంది. ఆనందంతో చేసిన పూజలో దేవుడు ఉన్నట్లు భావించాలి. గురువు లేకుండా మంత్రాలు చదవచ్చా? గురువు గురువు ఉపదేశం లేకుండా మంత్రశక్తి పొందదు. తప్పుగా ఉచ్చరించిన మంత్రం ప్రతికూల ఫలితాన్ని ఇస్తుంది. గురువు అనుగ్రహంతో మాత్రమే మంత్రం ఫలిస్తుంది. గర్భిణీ స్త్రీలు పూజలు చేయవచ్చా? చేయవచ్చు. కానీ శక్తి పూజలు, తపస్సులు కాకుండా సత్యనారాయణ వ్రతం, శాంతి పఠనాలు మంచివి. మానసిక శాంతి కలిగించే పూజలు సురక్షితం. నెలసరి సమయంలో పూజలు చేయకూడదా? ఇది శాస్త్రపరమైనది కాదు, సంప్రదాయపరమైనది. శరీర విశ్రాంతి కోసం పూజా నియమాలు అమలు చేస్తారు. ఆధునిక శాస్త్రాలు దీనిని తప్పు అంటున్నా కుటుంబ సాంప్రదాయాన్ని గౌరవించడం మంచిదే.
దేవతలకు నైవేద్యం ఎలా ఇవ్వాలి? శుద్ధంగా, ప్రేమగా తయారు చేసి మొదటిగా దేవుడికి సమర్పించాలి. నమస్కారం చేసి నైవేద్యం సమర్పయామి అని మనస్ఫూర్తిగా అర్పించాలి. మంచి కంటే చెడు త్వరగా ఫలిస్తుంది ఎందుకు? చెడు శక్తులు ఆకస్మికంగా ప్రబలుతాయి, కానీ స్థిరంగా ఉండవు. మంచి పని నిదానంగా ఫలిస్తుంది, కానీ శాశ్వత ఫలితం ఇస్తుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం ఇది సహజం. పాపం ఏకంగా శుభఫలాన్ని చెడగొడుతుందా? అవును. పెద్ద పాపం చిన్న పుణ్యాలను కూడా నాశనం చేస్తుంది. కర్మల తులనలో పాపం అధికమైతే శుభ ఫలితాలు ఆలస్యం అవుతాయి. అందుకే సత్కర్మలు చేయడం అవసరం. మరికొన్ని ధర్మ సందేహాల కోసం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.